vidyadrapadalu ఈ టాపిక్ నుంచి Dscలో టెన్ మార్క్స్కి వస్తుంది. ఈరోజు నుంచి మన ఛానల్లో ఈ బుక్లో నుంచి బిట్స్ వస్తాయి. ఫస్ట్ లెసన్ ఇది తెలుగు మరియు సంస్కృత అకాడమీ. ఇది దొరకట్లేదు, చాలామంది అడుగుతున్నారు. ఏపీ, ఇది తెలంగాణ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. దీని నుంచి మనం ప్రతి చాప్టర్లో నుంచి బిట్స్ చూద్దాము. ఫస్ట్ లెసన్ భారతదేశం విద్యా చరిత్ర, history of education in India. చూడండి, బిట్స్ అనేవి ఇలా ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఈ బుక్ అనేది అస్సలు దొరకట్లేదు. ప్రతిరోజు బిట్స్ నేను ఫుల్ వీడియోస్ చేస్తాను. ఆన్సర్స్ కూడా బ్యాక్ సైడ్ ఇచ్చారు కాబట్టి మీకు బుక్ దొరికితే ఓకే, లేకుంటే కనుక రీడ్ చేస్తాను. మీకు టైం లేదనుకో వీడియో విని నేర్చుకోండి. All the best.